ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 3 నెలల్లో పూర్తి చేయాలని ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించడం ఈ యొక్క శుభపరిణామం. ఎందుకంటే గత 1.5 సంవత్సరంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు అన్ని దశల్లోనూ అధికారుల పాలనలో ఉన్నాయి. అంటే పంచాయతీ, మండలం, జిల్లా పరిషత్ అన్నీ కూడా అధికారుల చేతుల్లో పరిపాలన కొనసాగుతూ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పరిపాలన సాగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే అనేక సంఘాలు లేకపోతే అనేక సర్పంచుల సంఘాలు కూడా ఈరోజు ఈ యొక్క కోర్టు దృష్టికి తీసుకొచ్చిన నేపథ్యంలో ఈ యొక్క తప్పనిసరిగా నిర్వహించాలన్నటువంటి ప్రభుత్వాన్ని హెచ్చరించడం మంచిది. ప్రభుత్వాన్ని ఆదేశించడం కూడా చాలా మంచి కార్యక్రమంగా మేము భావిస్తూ ఉన్నాం నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ తరఫున. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇది తన బాధ్యతగా గుర్తించాలి. దురదృష్టమో లేకపోతే పాలకుల అహంకారమో లేకపోతే ప్రజాస్వామ్య దురదృష్టమో కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉమ్మడి రాష్ట్రం కానించి చూస్తూ ఉన్నాం, ఎవరు కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్ని జరపడానికి సిద్ధంగా లేని పరిస్థితులు 3 దశాబ్దాలుగా చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా కోర్టు అక్షంతలు, కోర్టు ద్వారా ఈ యొక్క సంఘాలు యుద్ధం చేసి వీళ్ళని సముదాయించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని ఈ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తప్పించాలి, కేంద్ర ఎన్నికల సంఘానికి అప్పచెప్పాలి. ఎప్పుడైతే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి ఇవ్వాలి అని ఎన్నికల సంఘం ప్రాధేయపడుతూ ఉన్నదో అప్పటి వరకు వీళ్ళు ఈ ప్రభుత్వాలు రాజకీయాలు చేస్తూనే ఉంటాయి, ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని విరగదీస్తూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ కోర్టుని ఆదేశాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి తప్పనిసరిగా. లేకపోతే కోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ కొన్ని ప్రక్రియలు మనం చూస్తే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించకపోతే ఆర్థిక సంఘ నిధులు రావన్నటువంటి ఈ యొక్క ప్రక్రియ, అది వాటికి నష్టం కాబట్టి మాకేం లేదన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం ఈరోజు మూకమ్మడిగా ఈ యొక్క వాయిదాకి కారణమవుతూ ఉంది. ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించదో స్థానిక సంస్థలకి, అసలు రాష్ట్ర ప్రభుత్వానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి 42% కేంద్ర బడ్జెట్లో నిధుల్ని ఆపివేయాలి. అది ఆపితేనే ఈ యొక్క వీళ్ళకి ఈ యొక్క బాధ్యత గుర్తొస్తుంది. తప్పనిసరిగా ఈ కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వాల కేటాయింపుల్ని నిలుపుదల చేయాలి. ఏదైతే ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఎన్నికల్ని ఏదో ఒక సాకు పెట్టి వాయిదా వేస్తూ ఉందో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తం కేంద్ర బడ్జెట్లో వచ్చేటువంటి అలాట్మెంట్స్ అన్ని ఆపేసేసే పరిస్థితిని హెచ్చరిస్తే కానీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా ఉండవనేది మా భావన. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ 42% ఇస్తామని ప్రామిస్ చేసిందో దాన్ని ప్రమోట్ చేసిందో, కానీ ఆ యొక్క కేంద్ర ప్రభుత్వానికి పంపడంలో కూడా ఎక్కడో లొసుగు ఉన్నది అనేది మా భావన. కేంద్రం ఇవ్వదు, మేము జరపొద్దు, కేంద్రం మీద నెట్టేయచ్చు అన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇంటర్నల్ రాజకీయ చతురతని మనం గమనిస్తే నిజంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా లేదా అన్న భావన కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇది సరైన విషయం కాదు. ఇది ఇప్పుడన్నా సరే 42%ని మీరు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయండి. ముందు మీరు ప్రక్రియలోకి వెళ్ళండి, ఎవరు అడ్డం వస్తారో చూస్తారు, తప్పనిసరిగా అప్పుడే వాళ్ళే బాధ్యులు అవుతారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ ఎలక్షన్ల విషయంలో ఈ యొక్క స్థానిక సంస్థలు లేకుండా మీరు చేస్తున్న పరిపాలన ప్రజాస్వామ్య పరిపాలన కాదనేది మీరు కూడా గుర్తు చేసుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఏదో లొసుగు వెదకకుండా, మళ్ళీ కోర్టుని ఏదో ఒక దృష్టిలో ప్రాధేయపడకుండా వాయిదా కోసం ఛాలెంజింగ్గా తీసుకోండి. మీ యొక్క బలాన్ని కూడా మీ యొక్క పరిపాలనకి నిదర్శనంగా ఈ యొక్క ఎన్నికల ప్రక్రియని చూడండి మీరు. లేదా నెక్స్ట్ సరి చేసుకోవడానికన్నా మీకు ఒక టెస్ట్గా ఉంటుంది ఇది. కాబట్టి దీన్ని పారిపోవద్దు. ఎలక్షన్లు పారిపోయిన తర్వాత మీరు పరిపాలకులు ఎలా అవుతారండి? ఎందుకు పారిపోతారు మీరు? తప్పనిసరిగా ఎలక్షన్లు నిర్వహించండి ధైర్యంగా. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. వీళ్ళు వాయిదా వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలకులు వీళ్ళందరూ. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రం అనుసరించిందో రేపు రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో కూడా అదే పరిపాలన, అదే ఎన్నికల ప్రక్రియకి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఇంకా 9 నెలలు టైం ఉన్నది కాబట్టి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని ఈ నేషనల్ లోకల్ గవర్నమెంట్ ఛాంబర్ మరియు గ్రామ స్వరాజ్య సాధన సమితి కోరుకునేది ఏంటంటే తప్పనిసరిగా తక్షణమే కోర్టు ఆదేశాల మేరకు మీ ఉద్దేశం కూడా నిర్వహించాలన్న ఉద్దేశం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మీకు తోడుగా కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మీరు ఎన్నికల ప్రక్రియలో ముందుకు పోండి, విజయం సాధించాలని ఆశిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా గ్రామ స్వరాజ్య సాధన దిశగా ఎన్నికలు నిర్వహించాలని, గ్రామ స్వరాజ్యం ప్రజలకు అందించాలని చెప్పి అధికారుల పాలన నుంచి ఈ యొక్క పంచాయతీలు, మండలాలని, జిల్లా పరిషత్తులని విముక్తి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.